హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇన్స్టెంట్ అంటే 6 మంత్స్ వరకు నిల్వ ఉండే టమాటా పచ్చడి పెట్టుకుందాము. దీనికి ఎండ అవసరం లేదు, సీజన్ అవసరం లేదు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మనకి తినాలి అనిపించినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా రోజులు ఉంటుంది. దీనికి టమాటాని బాగా మగ్గినవి అంటే పండినవి తీసుకోవాలి. అవి కూడా గట్టిగా ఉండాలి, మెత్త మెత్తగా ఉండకూడదు. వాటిని తీసుకొని శుభ్రంగా కడుక్కొని మంచి క్లాత్ తోటి తుడుచుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఒకవేళ కనుక మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసుంటే కనుక ఒక రోజంతా బయట ఉంచండి, ఎందుకంటే అందులోంచి తేమ చాలా వస్తుంది కాబట్టి. అలా అన్నిటినీ చక్కగా క్లీన్ చేసుకొని బాగా తుడుచుకొని తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు మధ్యలో కాడ వస్తుంది కదా, అది మాత్రం కంపల్సరీగా తీసేయాలి. ఎందుకంటే మనం మందులు వేస్తే అది అక్కడి నుంచే తీసుకుంటుంది కాబట్టి దాన్ని మనము తీసేయటం మంచిది. అది తీసేసి తర్వాత ముక్కలు ఏదో ఒక విధంగా రఫ్గా చాప్ చేసుకోవచ్చు. ఇలాగే చెయ్యాలని రూల్ ఏం లేదు. ఇది మామూలుగా మీ ఇష్టం ఉన్నట్లు కట్ చేసుకోండి, పెద్దగా అయినా చిన్నగా అయినా. టమాటా ముక్కలన్నింటినీ కట్ చేసుకున్నాక వాటన్నిటినీ ఒక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టేసుకోవటమే. ఎక్కడా తడి తగలకూడదు, చాపింగ్ బోర్డుకి కానీ నైఫ్ కానీ తడి లేకుండా చూసుకోండి. తర్వాత అది ఉడికించుకోవాలి. సగం ఉడికినాక 1 కేజీ టమాటాకి ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకోండి. ఒకవేళ వేయింగ్ మిషన్ ఉంటే అది మెజర్మెంట్ తీసుకోండి, లేకపోతే ఇలా చేతితో చింతపండు అంతా నార అందులో ఉన్న చెత్త తీసేసి గట్టిగా ఒత్తండి, మన పిడికిలి నిండా రావాలి. అప్పుడు అది కరెక్ట్గా 100 గ్రామ్స్ ఉన్నట్టు అనమాట. దాన్ని సగం ఉడికిన టమాటాలో వేయండి. టమాటా కనుక పులుపుగా ఉంటే కొంచెం చింతపండు తగ్గించుకోండి, అంతే. చింతపండు వేసి ఆ చింతపండు టమాటా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒక్కోసారి గిన్నె కనుక మందంగా లేకపోతే అది అడుగంటుతుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. అది మంచిగా స్మాష్ అవ్వాలి, టమాటా ముక్క మొత్తము బాగా ఉడకాలి, అందులో చింతపండు కూడా ఉడుకుతుంది. తర్వాత స్టవ్ బంద్ చేసుకొని దాన్ని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లారినాక అందులో ఒక 100 గ్రామ్స్ మనం పచ్చడికి వేసుకుంటాం కదా, ఆ కారం వేసుకోవాలి. ఒకవేళ మీరు కారం తింటే మీ ఇష్టం, అలా వేసుకోవచ్చు 100 గ్రామ్స్. తర్వాత ఉప్పు 100 గ్రామ్స్ తీసుకోవాలి, కానీ 100 వేసుకోకూడదు, ఒక 70 గ్రామ్స్ వేసుకుంటే చాలు, 70 to 80. మళ్ళీ మీరు ఒకవేళ ఉప్పు తక్కువైతే అప్పుడు వేసుకోవచ్చు, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే చాలా కష్టం. తర్వాత ఒలిచిన వెల్లుల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడే కావాలి అంటే మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. మెంతి పొడి మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే మంచి సువాసన వస్తుంది. తర్వాత దీన్నంతా మిక్సీలో వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. అది చక్కగా క్రీమీ టెక్స్చర్లో వస్తుంది చూడండి.
ఇలా మీకు మిక్సీలో 2 టైమ్స్ 3 టైమ్స్ ఒక్కసారికి అయిపోతే మీరు దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు కల్లుప్పు వేసుకోండి, లేకుంటే మామూలు మెత్తటి ఉప్పు అయినా వేసుకోండి. వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఉప్పు జాగ్రత్తగా వేసుకోండి. తర్వాత కేజీ దానికి నియర్లీ హాఫ్ కేజీ నూనె పడుతుంది. హాఫ్ కేజీకి కొంచెం తక్కువగా పడుతుంది, కానీ నూనె పడుతుంది. తర్వాత ఇది నేను పల్లి నూనె తీసుకున్నాను. మీ ఇష్టం, పల్లి అయినా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఏదన్నా తీసుకోవచ్చు. ఇది ఎందుకంటే ఇన్స్టెంట్గా తినేస్తాం కాబట్టి ఏదైనా తీసుకోండి. పల్లి నూనె తీసుకుంటే ఇంకా బాగుంటుంది స్మెల్. అది వేడైనాక అందులో కొంచెం మెంతులు వేసుకొని తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, తాలింపు గింజలు మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. వేసుకొని అది వేగినాక ఇంగువ వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయ కూడా క్రష్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక దీన్ని నేను వెంటనే అది వేసేసాను చట్నీ. అలా కాకుండా ఇది దింపి ఒక్క 5 మినిట్స్ అలానే ఉంచండి. ఆ 5 మినిట్స్లో అది మొత్తం ఓవర్ హీట్ ఉంటుంది కదా, అది కొంచెం తగ్గిపోతుంది. అప్పుడు మీరు చట్నీ వేసుకోండి. చట్నీ కలర్ మారదనమాట, అలాగే ఎర్రగా ఉంటుంది. నేను అది బై మిస్టేక్ గబుక్కున వేసాను, మీరు అలా చేయకండి. జస్ట్ ఒక్క 5 to 10 minutes అలాగే ఉంచి పచ్చడి వేసుకొని బాగా కలుపుకోండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా ఇడ్లీ, దోశ, ఉప్మాకి, పెరుగన్నానికి అన్నిటికీ బాగుంటుంది. ఒక 1 కేజీ కాకుండా ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు ఒక హాఫ్ కేజీ ట్రై చేసుకోండి. మళ్ళీ మీకు నచ్చితే మళ్ళీ మిగతాది 1 కేజీ అలా పెట్టుకోండి. అప్పుడప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తే ఇది ఈజీగా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదంతా కలిపి మీరు ఒక బాటిల్లో పెట్టుకోండి, కావాల్సింది బయట పెట్టుకోవచ్చు.